నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఓడిపోయినాక చాలామంది జగన్ గారి మీద కోపంతో ఇంకా మేము ఈ వైసీపీ పార్టీలో ఉండం, ఈ వైసీపీ పార్టీకి ఓ దండం, అసలు ఈ పార్టీలో ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి వాళ్ళ సొంత నిర్ణయం తీసుకొని కొంతమంది టీడీపీలోకి వెళ్ళిపోయారు, మరి కొంతమంది జనసేనలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు పార్టీ మారినా సరే ఇప్పటి వరకు కూడా జగన్ గారి మీద వాళ్ళ మీద ఎటువంటి కామెంట్ చేయలే. వాళ్ళ మటుకి జగన్ గారు పెట్టిన భిక్షను మర్చిపోయి బహిరంగ సభల మీద ఇష్టం వచ్చినట్టు జగన్ గారిని, జగన్ గారి పార్టీని విమర్శించడం జరిగింది. అయితే ఎవరైతే జగన్ గారిని కాదనుకొని టీడీపీలోకి జనసేనలోకి వెళ్ళిపోయారో ఇప్పుడు నేరుగా మేము మళ్ళీ వైసీపీలోకి వస్తాం, దయచేసి మమ్మల్ని పార్టీలోకి రానిచ్చుకోండి, మా తప్పు మేము తెలుసుకున్నాం, జీవితంలో మళ్ళీ మిమ్మల్ని కాదని చెప్పి మేము ఈ పార్టీలోకి పోం అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఒకటి balineni Srinivasulu గారు, రెండు vijaysaireddy గారు. వీళ్ళు వాస్తవం చెప్పుకోవాలంటే కూటమి పార్టీకి భయపడి వీళ్ళు చేసిన అరాచకాలకి, ఆ అక్రమాలకి, ఈ రెండింటికి భయపడి వీళ్ళు కూటమిలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఒకరు జనసేనలోకి వెళ్ళిపోయారు, ఒకరు టీడీపీలోకి వెళ్ళిపోయారు. vijaysaireddy గారు అయితే నేరుగా చంద్రబాబు గారితో చేతులు కలిపాడు, మనందరం చూసాం. ఇంకా బాలినేని అంటవా, ఒంగోలులో ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారిని తట్టుకోలేక నేరుగా జనసేనలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడున్న పరిస్థితిలో రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూటమి పార్టీ మీద ప్రజలు వ్యతిరేకత ఉన్నారు. ఎక్కడైనా సరే ఒక పథకాల విషయంలోనే కూటమి పార్టీ మీద వ్యతిరేకత ఉన్నారు. మరో పక్క వీళ్ళు చేసే దాడుల మీద కూడా ప్రజలు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద అసంతృప్తి తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతిపక్ష పార్టీకి చెందిన జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే పూర్తి స్థాయిలో జగన్ గారికి ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు, మేము అనవసరంగా పార్టీ మారాం, రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే జగన్ గారి పేరు వినిపిస్తుంది, జగన్ గారు చేసిన మంచి పనులు కనపడుతున్నాయి, పూర్తి స్థాయిలో మళ్ళీ జగన్ గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, జగన్ గారు మళ్ళీ గెలుస్తాడు కూడా అని చెప్పి వీళ్ళు సొంతగా నిర్ణయం తీసుకొని మళ్ళీ మేము వైసీపీలోకి వస్తామని చెప్పి వీళ్ళంతటి వీళ్ళు తెలియజేస్తున్నారు. కొంతమంది మటుకి నేరుగా జగన్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడే అంత సీన్ లేక డైరెక్ట్గా విజయమ్మను కలిసి, అమ్మ మా తప్పు అయిపోయింది, మీరన్నా సార్కు ఒక మాట చెప్పండి, మేము మళ్ళీ వైసీపీలోకి వస్తాం, మేము అక్కడ ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళు మా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, పోనీ మీరు చెప్తే మీ మాట వింటారు అని చెప్పి కొంతమంది విజయమ్మ గారిని వేడుకోవడం జరుగుతుంది. మరి కొంతమంది రహస్యంగా భారతమ్మ గారిని టచ్ అవుతున్నారంట, భారతమ్మ గారి పిఏకి ఫోన్లు చేసి అడుగుతున్నారంట కొంతమంది. మరి కొంతమంది అయితే నేరుగా షర్మిల గారి ద్వారా ఏదో రికమెండేషన్ చేసుకుంటున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా సరే పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు మీరు వెన్నుపోటు పొడిచి మీకు పెట్టిన భిక్షను మర్చిపోయి అవతల పార్టీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోయినట్టు ఉండాలి, మళ్ళీ అవతలకు రావడం అనేది మీకు కరెక్ట్ కాదు కదా.
పోనీ మీకన్నా సిగ్గు లేదనుకో, జాయిన్ చేసుకోవడానికి వైసీపీ పార్టీ వాళ్ళకన్నా సిగ్గు ఉండాలిగా. నేను ఒకటే అడుగుతున్నా, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోనండి. ఇప్పుడు తాడేపల్లి ఇంట్లోంచి ఎంతోమంది వెళ్ళిపోయారు, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. వెళ్ళిపోయిన వాడిని మళ్ళీ రానియకూడదు గేట్ లోపలికి. రానిచ్చామంటే వాడి జీవితంలో మళ్ళీ మనకు ఒక శత్రువులా తయారవుతాడు. అందుకని చెప్పి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ గారు ఏమంటే, వెళ్ళే వాళ్ళని వెళ్ళని, ఉండేవాడు ఉంటాడు మనకి, వెళ్ళేవాడు వల్ల మనకు వచ్చే నష్టం కూడా లేదు అని చెప్పి జగన్ గారు స్వయంగా చెప్పడం జరిగింది. కానీ చాలామంది ఏంటంటే వాళ్ళ తప్పులు తెలుసుకొని మళ్ళీ వైసీపీలోకి వస్తున్నారు. కానీ వైసీపీలో జాయిన్ చేసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు జాయిన్ చేసుకోవాలి. రాష్ట్రంలో ప్రజలు మొత్తం తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎన్ని కుట్రలు చేశారు, ఎవరు అరాచకాలు చేశారు అనేది ప్రజలు మొత్తం తెలుసు. వాళ్ళందరూ చూసినప్పుడు మీరు మళ్ళీ అలాంటి వ్యక్తులను పార్టీలు చేసుకుంటే పార్టీకి మళ్ళీ ఒక దరిద్రం పట్టుకుంటుంది, పార్టీకి మళ్ళీ పాత రోజులు వస్తాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ కష్టపడి ఏదో విధంగా ప్రజల్లో విజయం సాధించుకోవడానికి ముందుకు వస్తుంది. ఎట్టి పరిస్థితులు ఈసారి 29లో ఎవరైతే మన పార్టీని కాదని పక్క వెళ్ళిపోయారో అదే నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురుద్ది, ఎగరవేసే అవకాశం కూడా ఉంది. పూర్తి స్థాయిలో ఏ జిల్లాలో సరే వైసీపీకి ప్రతి ఒక్క నియోజకవర్గంలో గ్రాఫ్ పెరిగింది. ఎవరైతే పార్టీని కాదని బయటికి వెళ్ళిపోయారో వాళ్ళు బయటికి ఇంకా లోపలికి రానిద్దు. ఎందుకంటే వాళ్ళు వచ్చారంటే మొన్న ఏ విధంగా అయితే పార్టీలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చాలామంది అయ్యారో మళ్ళీ ఇప్పుడు అదే చేస్తారు. మళ్ళీ వాళ్ళకి ఏదైనా పదవులు, మినిస్టర్ పదవి ఇవ్వలేదని చెప్పి అలిగేది ప్రజల ముందు ప్రెస్ మీట్లు పెట్టి ఏడుస్తారు. అంత అవసరమా? వెళ్ళిపోయిన వాళ్ళని పూర్తిగా గేట్ అవతల ఉంచేయండి. ఓ వస్తా అన్నోడికి సిగ్గు లేదనుకో, మనకన్నా సిగ్గు ఉండాలి కదా. ఏదైనా సరే ఇలాంటి వాళ్ళని మళ్ళీ పార్టీలుగా తీసుకుంటే పూర్తి స్థాయిలో మళ్ళీ ఏ నియోజకవర్గంలో అయితే పార్టీ వదులుకొని వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ కానీ వస్తే పోటీ చేస్తే మళ్ళీ అదే నియోజకవర్గంలో వైసీపీ పార్టీ అటర్ ఫ్లాప్ అయిపోద్ది. నా రిక్వెస్ట్ చెబుతున్నా, దయచేసి మిమ్మల్ని కాదని చెప్పి పార్టీ మారి ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ పార్టీలో తీసుకోబాకండి. పార్టీలో కానీ తీసుకుంటే వాళ్ళ వల్ల ఇంకో నలుగురు వ్యక్తులు చెడిపోతారు, నలుగురు వ్యక్తులు పార్టీ మారుతారు. ఇది 100%. దయచేసి ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, ఈ balineni Srinivasulu అయినా, vijaysaireddy అయినా, మోపిదేవి అయినా, ఏ ఒక్క వ్యక్తినైనా సరే పార్టీలోకి రానివ్వకండి. Thank you.